అందరికీ నమస్తే అండి. ఇతర నాయకులతో సఖ్యత ఉండదు, ఏకపక్ష నిర్ణయాలు. ఆ నిర్ణయాలను కోర్టులు తప్పు చెప్తే కోర్టులను కూడా ధిక్కరించడం. మీరు నాకు చెప్పేదేంటి, నేను చెప్పింది మీరు ఫాలో అవ్వాలి, లేకపోతే నాకు కోర్టులతో పని లేదు అని చెప్పి ధిక్కరించడం. కోర్టులు చెప్పిన దానికి వ్యతిరేకంగా వెళ్ళడం, విపరీతమైన అహంభావం, అంతకు మించిన నియంతృత్వం. అధికారంలో ఉన్నప్పటికీ ప్రజల చేత విపరీతమైన వ్యతిరేకత. ఈయన ఎప్పుడు ఓడిపోతాడురా బాబు అని అతనికి ఓట్లేసిన ప్రజలే కోరుకునే దుస్థితి, రాజకీయంగా అత్యంత హీనస్థితి. ఇది డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుత పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాధినేతలు కూడా డొనాల్డ్ ట్రంప్తో సానుకూలంగా లేరు. మేబీ అమెరికాతో ఉన్న ఫ్రెండ్షిప్ కోసమో, అమెరికాతో ఉన్న వాణిజ్య బంధం కోసమో, ఆ దేశంతో ఉన్న మొహమాటం కొద్దీ ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కాబట్టి అతనితో సఖ్యతగా ఉంటున్నారేమో, మాట్లాడుతున్నారేమో, కానీ వ్యక్తిగతంగా డొనాల్డ్ ట్రంప్కి ఏ దేశాధినేతతోనూ సత్సంబంధాలు లేవు. అతని వ్యక్తిత్వాన్ని అసహించుకునే వాళ్ళు, అసభ్యకరంగా ఉండేవాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే విపరీతమైన అహంకారం, విపరీతమైన నియంతృత్వ ధోరణి. నిన్న చూడండి, అమెరికాలోని సుప్రీంకోర్టు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న సుంకాలను తప్పుపట్టింది. అసలు ఏకపక్షంగా అమెరికాలోని ప్రతినిధుల సభ ఆమోదం లేకుండా, వాళ్ళ అనుమతులు లేకుండా మీరు ఏ విధంగా ఏకపక్షంగా సుంకాలు విధిస్తారు, ఇది తప్పు, ఇది చెల్లదు అని చెప్పి అమెరికాలోని సుప్రీంకోర్టు చెప్పింది. అయినా సరే డొనాల్డ్ ట్రంప్ వినలే. ఆ జడ్జీలు ఏకపక్షంగా వెళ్ళారు, వాళ్ళకేమి తెలీదు, వాళ్ళు బహుశా ఇతర దేశాల మాయలో ఉన్నారేమో, సో వాళ్ళకి కావాలని అటువంటి తీర్పు ఇచ్చారు, నేనెందుకు వాళ్ళ మాట వింటాను, నేను అదనంగా ఇంకో 10% సుంకం వేస్తానని చెప్పి మళ్ళీ నిన్న 10% అడిషనల్ ట్యాక్సెస్ వేశారనమాట. అంటే అమెరికాలోని అతిపెద్ద న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను కూడా డొనాల్డ్ ట్రంప్ గారు లెక్క చేయాలి. సేమ్ వీటిని చూస్తుంటే మన రాష్ట్రంలో ఏ నాయకుడు గుర్తొస్తున్నాడు? మన రాష్ట్రంలో కూడా గత 5 ఏళ్ళు పరిపాలించినప్పుడు ఖచ్చితంగా చెప్పుకోవాలి, గుర్తించాలి. అంటే 20 నెలలు అయిపోయింది కదా, ఇంకా గత 5 ఏళ్ల పాలన ఎందుకు అని చాలామంది అడగొచ్చు. ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు అన్ని ఆణిముత్యాలు, అన్ని అద్భుతాలు జరిగాయి అన్నమాట. ఇది చాలా విషయాల్లో. ఇప్పుడు ఉదాహరణకు నిమ్మగడ్డ రమేష్ కుమార్ తొలగింపు, ఆయన్ని ఏకపక్షంగా తొలగించారు. ఆయన్ని తొలగించడానికి చట్టమే లేదు, కానీ వీళ్ళకు అనుగుణంగా వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు తొలగించారు. హైకోర్టు వద్దని చెప్పింది, అది కరెక్ట్ కాదు, ఆయనకు మళ్ళీ కొనసాగించమని చెప్పింది. అయినా సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో వ్యతిరేక తీర్పు రావడంతో సైలెంట్ అయ్యారు. అలాగే గ్రామాల్లో కనిపించే కార్యాలయాలకు వైసీపీ రంగులు వేశారు, అది తప్పు అని చెప్పి హైకోర్టు చెప్పింది. అయినా వినకుండా సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో వ్యతిరేక తీర్పు రావడంతో సైలెంట్గా ఉన్నారు. అలాగే విద్యుత్ పీపీఎల్ సమీక్ష, ఇలా దాదాపుగా 120 కోర్టు తీర్పులు ఒక 5 ఏళ్ల వ్యవధిలో 120కి పైగా అంశాల్లో కోర్టులు వ్యతిరేక తీర్పులు ఇవ్వడం కేవలం చరిత్రలో ఫస్ట్ టైం. అది వైసీపీ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. దీని అంతటికీ కారణం ఏంటంటే ఇటువంటి నాయకులు వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే, వీళ్ళకి ఒక ఆలోచన వచ్చినప్పుడు, ఒక పరిపాలనకు సంబంధించి ఒక ఆలోచన వచ్చినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఉన్న అవకాశాలు ఏంటో పరిశీలించాలి, ఉన్న చట్టాలు ఏంటో పరిశీలించాలి, ఉన్న నిబంధనలు ఏంటో పరిశీలించాలి. పరిశీలించి తమ ఆలోచనలను చట్టానికి రాజ్యాంగానికి అనుగుణంగా అమలు చేయాలి. అలా కాకుండా తమకొచ్చిన ఆలోచనలను బలవంతంగా రుద్దేసి చట్టంలో లేకపోయినా రాజ్యాంగంలో లేకపోయినా సెపరేట్గా ఇదే అని చెప్పి రుద్దేస్తే ఖచ్చితంగా కోర్టులు ఒప్పుకోవన్నమాట. అందుకే గత 5 ఏళ్ళు కోర్టులు ఎక్కువగా వ్యతిరేక తీర్పులు ఇచ్చాయి. మైండ్లో ఏదొస్తే దానికి ఏకపక్షంగా బ్లైండ్గా వెళ్ళిపోవడం తప్పు. పరిపాలనలో అది సాధ్యం కాదు. ఏదో వ్యక్తిగతంగా బిజినెస్లోనూ అక్కడ ఇక్కడ సాధ్యమైతే అవ్వచ్చేమో కానీ పరిపాలనలో ఖచ్చితంగా రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలో అది సాధ్యం కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతిన్నారు. సో అందుకే నేను అంటే ఈ డొనాల్డ్ ట్రంప్ గారికి సంబంధించి సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చాయి అని ఈరోజు పొద్దున్న న్యూస్ అనాలిసిస్ వీడియో చేశాను. అండ్ వేరే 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 మీడియాలో చాలా వార్తలు వచ్చాయి. అందరూ కూడా అతన్ని జగన్మోహన్ రెడ్డి గారితోనే పోలుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే, అహంభావంతో ఉన్నారు, నియంతృత్వంతో ఉన్నారు, అందుకే ఇలా విపరీతమైన వ్యతిరేకత మూట కట్టుకున్నారు, ఇద్దరు లక్షణాలు ఒకేలా ఉన్నాయి అని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో విపరీతంగా కామెంట్ చేస్తున్నారు. సరే, డొనాల్డ్ ట్రంప్ ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? కాకపోతే హ్యూమన్ క్వాలిటీస్ అనమాట. మోనోపలిజం, వాళ్ళు చెప్పిందే జరగాలి, వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా జరగాల్సిందే, కోర్టులు ఒప్పుకోకపోయినా, ప్రతిపక్షాలు గోల చేసినా, ప్రజలు వ్యతిరేకించినా మాకు సంబంధం లేదు, మేమేమనుకుంటే అది జరగాలి అనుకునే టైపు. ఈ మోనోపలిజం ఎక్కువ కాలం నిలబడదు. మేబీ ఫ్యామిలీ పరంగా లేదంటే వ్యక్తిగతంగా కొంతకాలం నిలబడితే నిలబడుతుందేమో కానీ దెబ్బతినేస్తారు. కానీ రాజ్యాంగ వ్యవస్థల్లో రాజ్యాంగబద్ధమైన పరిపాలనలో ఉన్నప్పుడు మాత్రం ఈ నియంతృత్వం, ఈ మోనోపలిజం అస్సలు నడవదు. ఈవెన్ రాజకీయ పార్టీలు నడపడానికి కూడా ఈ ఏకపక్ష ధోరణి, ఈ అహంభావం నడవదు. అందుకేగా జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతిన్నది. ఈ ఏకపక్ష ధోరణి, ఈ అహంభావం ఉంది కాబట్టే, ఈ మోనోపలిజం ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన్ను అభిమానించి ఆయన కావాలి అని ఆయన దగ్గరకు వెళ్ళిన చాలామంది నాయకులు మళ్ళీ బయటకు వెళ్ళిపోయారుగా. వేమిరెడ్డి గారు లాంటి వాళ్ళు, మాగుంట లాంటి వాళ్ళు, లేదా లావు శ్రీకృష్ణ గారు లాంటి వాళ్ళు, మోపిదేవి లాంటి వాళ్ళు, బాలినేని గారు, వీళ్ళందరూ ఎందుకు వెనక్కి వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకుని ఆయన వెనక నడిచి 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 విసిగిపోయి ఎందుకు వెనక్కి వెళ్ళారు? ఆయన మోనోపలిజం నచ్చక. కోటంరెడ్డి గారు లాంటి వాళ్ళు అండ్ విజయసాయిరెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఆ పార్టీను, ఆ ఫ్యామిలీను అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించి ఆయనతో పాటు శాశ్వతంగా అడుగులు వేద్దాం, రాజకీయ అడుగులు వేద్దామని వెళ్ళి పొలిటికల్గా రిస్క్ చేసి ఆయన వైఖరి నచ్చక వెనక్కి వచ్చేశారు. వచ్చి వాళ్ళు ఇప్పుడు బలమైన నాయకులుగా స్థిరపడ్డారు. అటువంటి ముఖ్యమైన నాయకులను వదులుకోవడం అహంభావం, ఏకపక్ష ధోరణి, మోనోపలిజం, నియంతృత్వం. సో సేమ్ ఇప్పుడు లక్షణాలు మ్యాచ్ అవుతున్నాయని సోషల్ మీడియాలో కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మేబీ అది నిజమా కాదా అనేది ఎవరి ఉద్దేశం వాళ్ళది, మీ ఉద్దేశం ఏంటనేది కూడా వీలైతే కామెంట్ చేయండి. Thank you.